అందరికీ నమస్కారం అండి. మరొక ముఖ్య విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, పూర్వం పెద్దలు అమావాస్య అయిన తర్వాత, రేపు నూకాలమ్మ గుడి సంబరాలు ఉన్నాయి. అమావాస్య అయిన తర్వాత మనకు ఉగాది వేడుకలు వస్తాయి. పూర్వం నా చిన్నతనంలో ఉగాది అంటే ప్రతి గ్రామంలో చేసేవారు. ఇప్పుడు రాను రాను అటువంటి పండగలన్నీ కరువైపోతున్నాయి. నేను ఏమన్నానంటే, సంవత్సరానికి ఒకసారి ఉగాది. ఉగాది అంటే మాకు తెలుగు పండగ సంక్రాంతి ఎలాగో అంతకంటే ముఖ్యమైనది ఉగాది. కొత్త సంవత్సరం మనకి. ఆ రోజే మనకి పొలం దున్నుకోవడం ముహూర్తాలు, ఏరువాక సాగర పాట ఎన్నో వస్తాయి. దాన్ని మనం మర్చిపోయాం. మనం మర్చిపోవడం గురించి పిల్లలకు తెలియదు. పిల్లలు అడిగి, చిన్నపిల్లలు అడిగిన ఉగాది అంటే అడగడం చెప్ప చెప్పలేరు. దానికి కారణం ఏంటంటే మనమే చేయట్లేదు. పెద్దలు చేస్తే పిల్లలకి అలవాటు అవుతుంది. అంచేత రేపు ఉగాది వస్తుంది, రేపు అమావాస్య తర్వాత ఉగాది వస్తుంది. నేను మీ ఛానల్ ద్వారా రాష్ట్రంలో నేను స్పీకర్గా మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మనకు సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి సుమారుగా రాష్ట్రంలో. రేపు ఉగాది నాడు అందరూ పార్టీలతో సంబంధం లేదు. పార్టీలు ఎందుకండి, ఎలక్షన్లు చూసుకుందాం. ఉట్టప్పుడు పార్టీలు వద్దు. ఉగాది నాడు మాత్రం అన్ని పార్టీల వారు కలిపి ఈ ఊర్లో టీచర్లు ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు, పంతులు ఉంటారు, వేద పండితులు ఉంటారు. వాళ్ళందరూ ఆ రోజుని గుళ్ళో పంచాంగం పెట్టి ఒక అరగంట ఉగాది పూజ చేసి అందరికీ ఉగాది పచ్చడిస్తే ఆ సంవత్సరం అంతా శుభం ఉంటుంది. కానీ చాలా ఊర్లో ఉగాది చేయట్లే. అది మళ్ళీ తెలుగు వాళ్ళం కాబట్టి ఉగాది మనకు చాలా ఇంపార్టెంట్ పండుగ కాబట్టి ప్రతి రాష్ట్రం అంతా చేయాలని కోరుకుంటాను యాజ్ ఎ స్పీకర్గా. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మనకు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో నూట ఒక నూట ఒక పంచాయతీల్లో కూడా ఉగాది నాడు రామ్ కోవిళ్ళు చేస్తారో ఎక్కడ చేస్తారో తెలియదు. మీ ఊర్లో ఉగాది సంబరాలు జరగాల, ఉగాది పూజ జరగాల, మీ గ్రామానికి శుభం కలగాలని చెప్పి నా కోరిక. దాని పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి అందరూ కలిసి ఆ పండుగ జాగ్రత్త చేస్తే మన పిల్లలకు కూడా ఉగాది అంటే తెలుస్తుంది. లేకపోతే ఉగాది అంటే అడగని తెలియదు, ఉగాదా ఏంటి అంటున్నారు. అంచేత ఆ కార్యక్రమం కూడా చెయ్యాలని చెప్పి మీ ఛానల్ ద్వారా మీ లోకల్ టీవీలు ఉన్నాయి, అన్ని టీవీల్లో చెప్పి తప్పనిసరిగా పెద్దలందరూ కోరుకొని ఉగాది కార్యక్రమం చెయ్యాలని చెప్పి. ఇప్పుడైతే ఉగాది జరుగుతుందో సంవత్సరం స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం మనకు స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి మనకు మంచి జరగాలి, అది నా కోరిక. దాన్ని అందరూ కూడా పెద్ద మనసు ఆలోచించి సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
Yeah.